ఈనాడు చిన్నపిల్లలు సార్ బాప్తిసం తీసుకున్న తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు చిన్నపిల్లలే కదా, అంటే ఇంకా వెంటనే యవ్వన దశలోకి అయితే వెళ్ళరు.
కాదు కదా.
అయితే ఇప్పుడు సండే స్కూల్ నడుస్తున్నప్పుడు, చర్చి నడుస్తున్నప్పుడు ఈ రెండు స్థలాలలో వీళ్ళు ఎక్కడ కూర్చోవాలి ఆరాధనలో?
ఇప్పుడు సండే స్కూలు చర్చి మనం ఒక్కసారి నడపం.
కొన్ని దగ్గర సైమల్టేనియస్ జరుగుతుంటాయి.
ఎన్ని దగ్గరలో మనం ఆగాపిలో జరుగుతాయి అట్లా?
అంటే జరుగుతాయి ఆగాపేలు కొన్నిసార్లు.
ఎందుకు అట్లా జరపదు? మనం కేంద్ర సంఘంలో అయితే అట్లా జరగ వాళ్ళకు చాయిస్ ఇవ్వడానికి మనం ఏం చేస్తామంటే మెయిన్ చర్చ్ అయిన తర్వాతనే సండే స్కూల్ నడిపిస్తాం. అప్పుడు వాళ్ళకు మెయిన్ చర్చ్లో కూడా కూర్చుంటారు, రెండో ప్రసంగం కూడా వింటారు. తర్వాత వాళ్ళు మళ్ళీ సండే స్కూల్లో కూడా వాళ్ళ వయసు పిల్లలు వాళ్ళు ఉంటారు కనుక పిల్లలకు అనుకూలమైన పాటలు, ఆ డ్యాన్స్, యాక్షన్ సాంగ్స్ అవి ఉంటాయి కనుక ఇంట్రెస్టెడ్గా అక్కడ కూడా వాళ్ళు పాల్గొంటారు. మరి రెండుసార్లు వాక్యం వింటే అజీర్ణం అవుతుంది అనేది ఏం బాధ లేదు కదా, మంచిదిగా
<laughs> అవును. ఓకే, అంటే రెండు దగ్గరలో వాళ్ళు అటెండ్ అయ్యడానికి అవకాశం ఉంటుంది, మంచిది.
అవకాశం అసలు మంచిది. అవకాశం ఉంటే రెండు కాదు మూడు కాదు, అసలు ఆ రోజంతా వాక్యంలో మునిగి తేలితే మంచిది, తప్పేమున్నది.
కానీ ఆరాధన టైంలోనే సండే స్కూల్ వద్దంటారా?
అప్పుడు మన దగ్గర ఏమైందంటే ఆరాధన టైంలో సండే స్కూల్ చెప్తే ఆ సండే స్కూల్ టీచర్లు అయ్యగారి మెసేజ్ మిస్ అవుతారు. ఇది టెక్నికల్ పాయింట్, దానికి ఎవరు సిద్ధంగా లేరు.
అవును.
నాకు పదివేలు ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా అయ్యగారి మెసేజ్ మిస్ కాను అని అప్పుడు ముప్పై థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండి మనకి పెద్ద ఘర్షణ అయింది మన సంఘంలో. వేరే సంఘాల్లో చూశాను, చాలా సంఘాల్లో చూశాను. సింగింగ్ టైంలో పిల్లలు అందరూ ఉంటారు. తర్వాత main order of worship service start కాగానే పిల్లల్ని తీసుకొని టీచర్స్ వెళ్ళిపోయి పక్కన బిల్డింగ్లో మళ్ళీ ఫైనల్గా వస్తారు. అయితే అట్లా చేద్దాం మనం కూడా అని నేను ప్రతిపాదించాను. ప్రతిపాదిస్తే ఎవరు ఒప్పుకోలే. అంకుల్ మీరు ఒక్కొక్క మాట ఒక వజ్రపు తునక, ఒక అద్భుతమైన మర్మము, ఎన్నడూ లైఫ్లో కనివిని ఎరగని అద్భుత మర్మాలు, శ్రేష్ఠ మర్మాలు మీ ముందు వింటుంటే అది మాకు కావాలి, కానీ మేము సండే స్కూల్ కొరకు ఇదంతా మిస్ చేసుకుని ఎలాగ వెళ్తాం అంకుల్, మేము వెళ్ళలేము, ప్లీజ్ అట్లా మమ్మల్ని శాసించకండి అని బతిమాలి నన్ను ఒప్పించారు. ఫైనల్గా నేనే బెండ్ కావాల్సి వచ్చింది. సరే బేటా మరి ఆరాధన అయినంత వరకు ఉండి తర్వాత సండే స్కూల్ చేయండి అని చెప్పి అలా. మరి ఎర్లీ మార్నింగ్ సండే స్కూల్ అయిపోతే బాగుంటుందంటే పాతకాలం మిషన్ కాంపౌండ్స్లో అందరూ అక్కడే ఉంటారు, ఫ్యామిలీస్. మిషన్ కాంపౌండ్లో ఒక భాగంగా ఒక చర్చ్ ఉంటుంది, అక్కడ నుంచి అక్కడికే రావాలి కనుక ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు. మరి మనకేమో దిల్సుఖ్ నగర్, మలక్పేట, ఎల్బీ నగర్, సంగారెడ్డి ఎక్కడికి నుంచి వస్తారు. మనకు వంద కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు.
<laughs>
వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని తెలియదు అంచేత ఆరాధన అయిన తర్వాత సండే స్కూల్ పెట్టారు. అందుకొరకని ఈ ప్రాబ్లం వచ్చింది. సో ఫైనల్గా అలా ఫిక్స్ అయిపోయాం. ఆరాధన కొరకు అందరూ ఉంటారు, తర్వాత పిల్లలకు సండే స్కూల్, పిల్లలకు కూడా అట్లా హ్యాపీగా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు, అలవాటు అయిపోయారు.
హ్మ్. ఓకే. Okay sir. అయితే పిల్లలు మాత్రం ఒకవేళ రెండు దగ్గరలో జరిగితే రెండు దగ్గరలో కూడా అటెండ్ కావాలి.
కాగలిగితే మంచిది,
హ్మ్. లేదంటే బాప్తిసం తీసుకున్నారు గనక ప్రభు బల్ల కార్యక్రమంలో ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఉండాల్సింది, అదైతే కంపల్సరీ, మిగతాదంతా ఆప్షనల్.
హ్మ్. హ్మ్.